Okay, so guys, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? This is Ellison, మీరు చూస్తున్నారు ఎఫ్ జీరో టూ రైడర్ని. సో ఈరోజు మీరందరూ కోరుకున్న and most awaited bike in our channel. So మీరు చూసుకోవచ్చు, మన దగ్గర పల్సర్ ఎన్ వన్ సిక్స్టీ ఉందన్నమాట బజాజ్ నుంచి. సో ఈ బైక్ ఎందుకు అంత స్పెషాలిటీ అండ్ ఎందుకు అన్ని కామెంట్స్ వస్తున్నాయి నాకు అనేది తెలియలేదు. సో ఈ బైక్లో ఏమేమి ఉన్నాయి అండ్ దీని స్పెక్స్ ఏంటి, పవర్ఫుల్ ఉందా లేదా, అండ్ కంఫర్ట్ వైజ్ ఎలా ఉంది, అండ్ బడ్జెట్లో మంచి వన్ సిక్స్టీ సీసీ బైకా కాదా అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో చలో let's get into the video. Design and build quality చూసుకుంటే ముందుగా మీరు ఫ్రంట్ ఫేసింగ్ చూసుకోవచ్చు. ఇది ఐస్ లాగా మనకు డిఆర్ఎల్స్ ఉంటాయి and full black colour bike అనమాట. బ్లాక్ అండ్ గ్రేష్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే ప్రొజెక్టెడ్ హెడ్ ల్యాంప్ చూసుకోవచ్చు మీరు, చాలా మంచి లైటింగ్ ఉంది. అండ్ అండ్ ఈ ల్యాంప్ కూడా పెద్దగా ఉంది సైజ్లో. అండ్ ఇక్కడ యూఎస్డి ఫోక్స్ కూడా మీరు చూసుకోవచ్చు, కొంచెం లుక్ని హైలైట్ చేస్తున్నాయి ఇవి కూడా. అండ్ ఇక్కడ మడ్ ఫ్లాప్ చూసుకుంటే ఫైబర్ ఇస్తున్నారు అండ్ దీని మీద కూడా ఒక స్టిక్కరింగ్ ప్రొవైడ్ చేశారనమాట. అండ్ రిఫ్లెక్టర్స్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సైడ్ ఫ్రేమింగ్ అంతా మీరు చూసుకుంటే ఇక్కడ ఫ్యూయల్ ట్యాంక్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మెటల్ ఇస్తున్నారు. అండ్ ఇక్కడ ఒక ప్యానల్, సైడ్ ప్యానల్ ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ దీని మీద ఎన్ వన్ సిక్స్టీ అని బ్రాండింగ్ ఉంది. అండ్ ఎయిర్ వెన్స్ కూడా ఉన్నాయి ఇందులో. సో స్టిక్కరింగ్ కూడా గుడ్ లుకింగ్ ఉంది. అండ్ ఇది సిమిలర్ టు ఎన్ఎస్ సిరీస్ లాగానే కనిపిస్తుంది. ఇంజన్ అంతా చూసుకుంటే ఫుల్ బ్లాక్ కలర్లో ఉంది. అండ్ కింద ఒక ప్రొటెక్టివ్ లేయర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది కూడా మంచి క్వాలిటీతో ఉంది. ఇది జస్ట్ అలా ఇచ్చేయకుండా మంచి క్వాలిటీ ఇచ్చారనమాట. రియర్ సైడ్ ప్యానల్ దగ్గర కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఫుల్ బ్లాక్ కలర్లో ఉంటుంది. అండ్ ఒక ఎన్ వన్ సిక్స్టీ అని ఒక బ్రాండింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. రియర్ ప్రొఫైల్ చూసుకుంటే ఇక్కడ టైల్ ల్యాంప్ మీరు చూసుకోవచ్చు, ఫుల్లీ ఎల్ఈడి సిస్టమ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ టర్న్ ఇండికేటర్స్ కూడా మీరు చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ ఉన్నాయి. అండ్ ఎల్ఈడి ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. కాకపోతే హజార్డ్ అయితే ప్రొవైడ్ చేయట్లేదు. సీట్ చూసుకుంటే ఇక్కడ స్ప్లిట్ సీట్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి యూఎస్డి వేరియంట్, ఇక్కడ స్ప్లిట్ సీట్ ఉంటుంది. సో మీకు సింగిల్ సీట్ వేరియంట్ కూడా ఉంటుంది అనమాట, మీరు అది కూడా తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ షార్ప్ గ్రాబ్ బార్స్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఫ్యూయల్ కెపాసిటీ చూసుకుంటే ఇక్కడ fourteen litres of fuel tank ఉంటుంది. అండ్ మైలేజ్ మీరు చూసుకుంటే forty five to fifty kilometres per litre mileage ఇక్కడ చూసుకోవచ్చు ఈ బైక్లో. సో మీరు బాగా రైడ్ చేస్తే ఫార్టీ ఫైవ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇంజన్ అండ్ పర్ఫార్మెన్స్ చూసుకుంటే ఇక్కడ one sixty four point eight C C engine చూసుకోవచ్చు మీరు. అండ్ ఇది మనకు ప్రొడ్యూస్ చేస్తుంది fifteen point six B H P of power and fourteen point six newton meter of torque. ఇది ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో ఉంటుంది అనమాట. అండ్ దీంట్లో ఎయిర్ కూల్డ్ సిస్టమ్ పెట్టారు. సో లిక్విడ్ కూలింగ్, ఆయిల్ కూలింగ్ అలాంటిది అయితే ఏం లేదు. దీంట్లో త్రీ మోడ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట, road mode, rain mode and off road mode అని. సో ఆఫ్ రోడ్ మోడ్ కూడా ఎంత ఎఫిషియెంట్గా పనిచేస్తుందో లేదా తెలీదు. మీరు ఒకవేళ ఈ బైక్ ఓనర్ అయి ఉంటే కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ వీల్స్ చూసుకుంటే ఇక్కడ ఫ్రంట్ సైడ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, సెవెంటీన్ ఇంచ్ అల్లాయ్ వీల్ ఉంటుంది అండ్ ఫుల్ బ్లాక్ కలర్లో వీల్ ఉంది అండ్ డిజైన్ కూడా బాగుంది. అండ్ ఇక్కడ స్ట్రాపింగ్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. టైర్ సైజ్ చూసుకుంటే ఇక్కడ హండ్రెడ్ బై ఎయిటీ ఉంటుంది. ఎంఆర్ఎఫ్ జాపా టైర్ ప్రొవైడ్ చేస్తున్నారు. బ్రేకింగ్ అండ్ సేఫ్టీ చూసుకుంటే ఇక్కడ ఫ్రంట్ సైడ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, three hundred mm disc brake provide చేస్తున్నారు అండ్ డ్యూయల్ ఛానల్ ఏబిఎస్తో పాటు ఉంటుంది. సో బ్రేకింగ్ కూడా చాలా బాగుంది ఫ్రంట్ సైడ్. ఇప్పుడు మీరు చూస్తున్న డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అనేది టాప్ ఎండ్ మోడల్లోనే వస్తుంది. ఫ్రంట్ సస్పెన్షన్ చూసుకుంటే upside down fork suspension provide చేస్తున్నారు. రియర్ సైడ్ వీల్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ seventeen inch alloy wheel provide చేస్తున్నారు. అండ్ టైర్ చూసుకోవచ్చు, ఎంఆర్ఎఫ్ జాపా టైర్ ఇస్తున్నారు. అండ్ టైర్ సైజ్ చూసుకుంటే వన్ థర్టీ బై సెవెంటీ ఉంది. రియర్ సైడ్ బ్రేకింగ్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ two thirty mm disc brake ఉంది అండ్ డ్యూయల్ ఛానల్ ఏబిఎస్తో పాటు ఉంటుంది కాబట్టి బ్రేకింగ్ అండ్ సేఫ్టీలో కాంప్రమైజ్ కాలేదు. రియర్ సస్పెన్షన్ చూసుకుంటే మోనోషాక్ అబ్జర్వర్ ఉంది. Seat height and ground clearance చూసుకుంటే ఇక్కడ seven ninety five mm seat height ఉంటుంది. అలాగే one sixty five mm ground clearance అనమాట. సో గ్రౌండ్ క్లియరెన్స్ కూడా బాగుంది, ఎక్కడ స్పీడ్ బ్రేకర్స్ దగ్గర ఎక్కడేం ప్రాబ్లం ఉండదు. అండ్ సీట్ హైట్ కూడా తక్కువ అయింది, సెవెన్ నైంటీ ఫైవ్ ఎంఎం అంటే. ఫ్రంట్ సీట్ అనేది కొంచెం లోయర్కి పెట్టేశారు, సో దానివల్ల షార్ట్ రైడర్స్ అయినా కూడా వాళ్ళకి ఏం ఇబ్బంది ఉండదు. అండ్ సీట్స్ కంఫర్ట్ కూడా బాగుంది, సాఫ్ట్గా ఉన్నాయి.
మీ అందరికీ ఇష్టమైన అండ్ మోస్ట్ అవైటెడ్, సో చాలా కామెంట్స్ వచ్చాయి ఈ బైక్ గురించి. This is Pulsar N one sixty U S D model. So ఈ బైక్ ఎలా ఉందో ఒకసారి రైడ్ చేసి చూద్దాం. ఫుల్లీ డిజిటల్ డిస్ప్లే చూసుకోవచ్చు. ఇనిషియల్ పుల్ మీరు చూసుకుంటే ఫుల్ బాగుంది, కానీ కొంచెం వైబ్రేషన్స్ అబ్జర్వ్ చేస్తున్నాను నేను ఈ బైక్లో. అండ్ లాంగ్ రన్లో మీరు ఫుల్ చూసుకుంటే బాగుంది, పవర్ఫుల్ అయితే ఉంది, కానీ బైక్ కొంచెం లైట్గా వైబ్రేషన్స్ కనిపిస్తున్నాయి నాకు అంతే. కానీ నేకెడ్ సిరీస్లో వన్ సిక్స్టీ సిరీస్లో లైక్ బడ్జెట్లో కావాలి అనుకుంటే మీరు ఈ బైక్ని తీసుకోవచ్చు. ట్రాఫిక్లో బాగుంటుంది. లైక్ మీరు ఒకవేళ మీరు కొంచెం గుడ్ లుకింగ్ ఉండాలి అండ్ కొంచెం బాగా కూడా ఉండాలి, కొంచెం కంఫర్టబుల్ కూడా ఉండాలి అనుకుంటే మీరు లైక్ డైలీ కామెట్కి బాగా యూజ్ చేయొచ్చు ఈ బైక్ని. అండ్ ర్యాపిడోస్ వాటికి కూడా సూటబుల్, ఎందుకంటే మైలేజ్ కూడా బాగా ఇస్తుంది కాబట్టి. దీంట్లో హజార్డ్ ప్రొవైడ్ చేయట్లేదు. అండ్ ఇక్కడ మోడ్ స్విచ్ ఉంది. లాంగ్ రన్లో పుల్ ఎక్కువగా చేస్తే మీకు కొంచెం లిటిల్గా వైబ్రేషన్స్ అవి ఫీల్ అవుతాయి, కానీ మీరు స్లోగా లైక్ డైలీ కామెట్, ట్రాఫిక్ ఇలాంటివన్నీ చేస్తుంటే మీకు అంత ఇబ్బంది ఉండదు అండ్ వైబ్రేషన్స్ కూడా ఫీల్ కావు. చాలా స్మూత్ ఉంది బైక్. అండ్ లుక్స్ వైజ్ చూసుకున్నా కూడా షార్ప్ కట్స్ ఉన్నాయి, లైక్ పల్సర్ సిరీస్లో ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి, కానీ లైక్ సిమిలారిటీ కనిపిస్తుంది బట్ ఓకే. అండ్ ఇక్కడ ఒక U S B three point O charging socket ఉంది. బ్రేకింగ్ సిస్టమ్ కూడా బాగుందన్నమాట, దీన్ని చూసుకోవచ్చు, చాలా పవర్ఫుల్ బ్రేకింగ్. ఈ బైక్లో ఎగ్జాస్ట్ సౌండ్ కూడా చూసుకుంటే అండర్ బెల్లి ఎగ్జాస్ట్ ఉన్నా కూడా కొంచెం బేస్ ఉందన్నమాట ఎగ్జాస్ట్లో. ఒకసారి పుల్ చేసి చూద్దామా?
ఓకే ఓకే లాంగ్ రన్లో కూడా పర్లేదు, బాగుంది. కాకపోతే లెగ్స్ దగ్గర కొంచెం వైబ్రేషన్స్ ఫీల్ అవుతున్నాను నేను. డ్యూయల్ ఛానల్ ఏబిఎస్, డ్యూయల్ డిస్క్తో పాటు ప్రొవైడ్ చేస్తున్నారు. లాంగ్లో మీరు ఎక్కువ థ్రాటల్ని పుల్ చేసి బాగా పవర్ అన్లీష్ చేసే టైప్లో ఉంటే మీకు వైబ్రేషన్స్ ఫీల్ అవుతున్నాయి దీనిలో. But when you do daily commute and when you are below forty చాలా స్మూత్ అండ్ చాలా బాగుంది. అండ్ హ్యాండిల్ బార్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే కొంచెం స్పోర్టీ హ్యాండిల్ బార్ టైప్ ఉందన్నమాట ఇది. ఫ్రంట్ సస్పెన్షన్ అయితే చాలా బాగుంది. రియర్ సస్పెన్షన్ మామూలే. ఇంకా ఎన్ వన్ సిక్స్టీనా లేదా ఎన్ఎస్ వన్ సిక్స్టీనా అంటే మీరు ఏ బైక్ సెలెక్ట్ చేసుకుంటారు అనేది కామెంట్ చేసి చెప్పండి నాకు ఒకసారి. Okay, handling is really good man. And seat కూడా ఓకే, కంఫర్ట్గానే ఉంది. కాకపోతే ఎక్కువసేపు కూర్చుంటే మీకు అంత కంఫర్ట్ ఉండదు. It's a good bike, ఎందుకంటే ఈ బడ్జెట్లో వన్ సిక్స్టీ సీసీ కావాలి అండ్ మంచి బైక్ కావాలి అనుకుంటే you can go with this. Only మీకు వన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్ లోపలే వస్తుంది మీకు.
ఈ బైక్ కాన్సోల్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం మనం. సో చూసుకోవచ్చు, ఫుల్లీ డిజిటల్ ఇన్స్ట్రుమెంటల్ క్లస్టర్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు స్టార్టింగ్లో యానిమేషన్స్ వస్తున్నాయి. అండ్ స్పీడోమీటర్ ఇక్కడ ఉంది. ఇక్కడ engine off and A B S mode error అని ఇలాంటివి చాలా ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తుంది. అండ్ ఆర్పిఎం మీటర్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ గేర్ ఇండికేటర్ ఉంది. అండ్ ఫ్యూయల్ ఇండికేషన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఓడోమీటర్ ఉంది. అండ్ ఏ మోడ్లో ఉన్నాం అనేది కూడా చూపిస్తుంది. సో మోడ్స్ని మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఒక మోడ్ స్విచ్ ఉంటుంది, రోడ్ మోడా, రెయిన్ మోడా అండ్ ఆఫ్ రోడ్ మోడా అనేది మీరు పెట్టుకోవచ్చు. ఇక్కడ మోడ్ స్విచ్ ఉంటుంది, దాని ద్వారా మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఇంకా వేరే సెట్టింగ్స్ లాంటివి అయితే ఏం లేవు దీంట్లో. దీంట్లో మీరు కంట్రోల్ చేయాలి అనుకుంటే బజాజ్ యాప్ ఉంటుంది. బజాజ్ యాప్ నుంచి మీరు బ్లూటూత్తో కనెక్ట్ అయిన తర్వాత ఈ కాన్సోల్కి, దాని తర్వాత మీరు దీంట్లో సెట్టింగ్స్ కానీ అవి ఇవి ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఇక్కడ స్పేస్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మీకు టర్న్ బై టర్న్ నావిగేషన్ ఉంటుంది. అండ్ మెసేజింగ్, కాల్ అలర్ట్స్ అవన్నీ ఇక్కడ డిస్ప్లే చేస్తుంది అనమాట. సో చిన్న చిన్న ఫీచర్స్ ఉంటాయి, అవన్నీ మీరు ఇక్కడ ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ లైట్స్ది ఇండికేషన్ ఉంది అండ్ ఆయిల్ గేజ్ ఇండికేషన్ ఉంది. అండ్ టర్న్ ఇండికేటర్స్ కూడా ఇండికేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. న్యూట్రల్ ఇండికేషన్ ఉంది అండ్ హై బీమ్ ఇండికేషన్ ఉంది. అలాగే సెంటర్లో బజాజ్ లోగో, అలాగే ఏబిఎస్ ఇండికేషన్ ఉంది అండ్ చెక్ ఇంజన్ ఉందన్నమాట. ఇక్కడ ఇక్కడ చూసుకుంటే మీరు U S B three point O socket provide చేస్తున్నారు. ఇక్కడే మీరు ఛార్జింగ్ పెట్టుకొని రైడింగ్లో వెళ్ళొచ్చు. హ్యాండిల్ బార్ మీద బటన్స్ ఎక్స్ప్లోర్ చేస్తే ఇక్కడ మోడ్ స్విచ్ ఉందన్నమాట. మోస్ట్ ఇంపార్టెంట్లీ దీని నుంచి మనం త్రీ మోడ్స్లో స్విచ్ అవ్వచ్చు. అండ్ టర్న్ ఇండికేటర్స్ స్విచ్ చూసుకోవచ్చు మీరు. అండ్ హార్న్ చూసుకుంటే సో ఒకేష్ హార్న్ ఉంది. ఇక్కడ చూసుకుంటే high beam, low beam and pass switches ఉన్నాయి. రైట్ సైడ్ అబ్జర్వ్ చేస్తే ఇంజన్ కట్ ఆఫ్ స్విచ్ ఉందన్నమాట. అండ్ ఇక్కడ డిఆర్ఎల్స్కి అండ్ హెడ్ ల్యాంప్కి స్విచ్ అవ్వడానికి ఒక స్విచ్ ఇచ్చారు. అండ్ సెల్ఫ్ ఉంది. ఈ బైక్లో మీరు లైటింగ్ అబ్జర్వ్ చేస్తే fully L E D system and projected head lamp పెడుతున్నారనమాట. మీరు చూసుకోవచ్చు, లైటింగ్ కూడా చాలా బాగుంది. అండ్ ఒక డిఆర్ఎల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఐస్ లాగా, మీరు చూసుకోవచ్చు. ఈ లైటింగ్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. ఈ బైక్ ఎగ్జాస్ట్ నోట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం మనం. ఎగ్జాస్ట్ సౌండ్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే చాలా స్మూత్ అండ్ రిఫైన్డ్గా అనిపించింది. అంత హార్ష్గా అంత అగ్రెసివ్గా లేకుండా చాలా స్మూత్గా ఉందన్నమాట. Okay guys, so this was our full review of Bajaj Pulsar N one sixty. So ఈ బైక్ అయితే బాగుంది. వన్ సిక్స్టీ సీసీ సెగ్మెంట్లో మీరు బడ్జెట్లో కావాలి అండ్ మంచి పర్ఫార్మెన్స్ ఉండాలి, మంచి పుల్ ఉండాలి అండ్ కంఫర్ట్ కూడా బాగుండాలి అనుకుంటే మీరు తప్పకుండా ఈ బైక్ని కన్సిడర్ చేయొచ్చు. ఇప్పుడు మన దగ్గర ఉన్నది టాప్ మోడల్. సో టాప్ మోడల్లో ఏమేమి ఉంటాయి అంటే డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ ఉంటుంది అండ్ అలాగే మీకు రైడింగ్ మోడ్స్ ఉంటాయి, త్రీ రైడింగ్ మోడ్స్ ఉంటాయి, road mode, rain mode and off road mode అని. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే స్ప్లిట్ సీట్ ప్రొవైడ్ చేస్తారు. సో ఈ ఇప్పుడు చెప్పిన ఈ ఫీచర్స్ అన్నీ మీకు బేస్ మోడల్లో ఉండవు అనమాట. బేస్ మోడల్ మీరు చూసుకుంటే ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ థౌసండ్ తక్కువ ఉంటుంది. బట్ మీకు ఇక్కడ రైడింగ్ మోడ్స్ ఉండవు అండ్ డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ ఉండదు అండ్ రియర్ సైడ్ అసలు డిస్క్ బ్రేకే ఉండదు అండ్ సింగిల్ సీట్ ప్రొవైడ్ చేస్తారనమాట. సో మీరు ఒకవేళ పర్చేస్ చేసేట్లుంటే ఈ బైక్ని టాప్ వేరియంట్ని తీసుకోండి, యూఎస్డి వర్షన్ని తీసుకోండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ అలా తేడా ఉంటుంది అంతే. ఇంకా మీకు మన ఇప్పుడు ప్రెసెంట్ వచ్చిన జిఎస్టీ నార్మ్స్ వల్ల ఇంకా ఈ below three fifty C C bikes prices అనేవి ఇంకా తగ్గుతున్నాయి అన్నమాట. సో మీరు అకార్డింగ్లీ మీరు చూస్ చేసుకొని తీసుకోండి. And engine and performance wise చూసుకున్నా కూడా ఇనిషియల్ పికప్ బాగుంది. డైలీ కమ్యూట్కి అయితే పర్ఫెక్ట్ ఈ బైక్. లాంగ్ రన్లో కూడా పర్లేదు, కొంచెం పుల్ బాగుంది. మీరు ఎక్కువ లాంగ్ రేస్ చేయకపోయినా ఒక బిలో హండ్రెడ్ కిలోమీటర్స్ చేస్తాము అంటే this is the perfect bike. And Rapidos వాటికి కూడా అప్లికేబుల్ అనమాట ఈ బైక్. ఎందుకంటే మీకు forty five to fifty kilometers per litre mileage ఈ బైక్లో ఉంటుంది. సో మీకు ఒకవేళ మంచి ఎఫిషియెంట్గా పనిచేయాలి, నేను డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ర్యాపిడో అలాంటివి చేస్తాను అనుకుంటే మీరు ఈ బైక్ని కన్సిడర్ చేయొచ్చు. అలాగే ఈ బైక్ ప్రైస్ చూసుకుంటే టాప్ వేరియంట్ ప్రైస్ చూసుకుంటే one lakh sixty seven thousand మీకు ఆన్ రోడ్ ఉంటుంది. So one lakh sixty seven కాకపోయినా ఒక వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ అనుకోండి. మీకు బేస్ మోడల్ ప్రైస్ చూసుకుంటే one lakh fifty thousand to fifty five thousand around ఉంటుంది. సో ఇంకొక వేరియంట్ ఉంటుంది అనమాట, డ్యూయల్ డిస్క్ వేరియంట్ అని. దాంట్లో మీకు యూఎస్డి ఉండదు, బట్ మీకు డ్యూయల్ డిస్క్ ఉంటుంది అనమాట. సో ఆ వేరియంట్ కూడా ఓకే ఓకే బాగానే ఉంది. కాకపోతే మీరు టాప్ వేరియంట్కే కన్సిడర్ చేయండి, ఒక టెన్ ఫిఫ్టీన్ థౌసండ్లో అంత ఫరక్ ఏమి ఉండదు. అలాగే ఈ బైక్లో కలర్స్ చూసుకుంటే ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఉంటాయన్నమాట. సో మన దగ్గర ఉన్నది బ్లాక్ కలర్, ఇది ఫుల్ బ్లాక్ వర్షన్. సో ఈ కలర్ అయితే చాలా బాగుంది. దీంట్లో రెడ్ కలర్ వస్తుంది, వైట్ కలర్ వస్తుంది, ఇంకా కలర్స్ వస్తాయి దీంట్లో. అలాగే ఒకవేళ మీరు అనంతపూర్ సరౌండింగ్స్లో ఉంటే తప్పకుండా మన రిత్వికా బజాజ్ షోరూమ్ అయితే విజిట్ అవ్వండి. మీకు మంచి మంచి ఆఫర్స్ అండ్ డీల్స్ ఉంటాయి. ప్రజెంట్ ఫెస్టివల్ ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి. సో మీరు అవన్నీ మన ఛానల్ లోపలికి వెళ్ళి చెక్ చేయొచ్చు. నేను డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను మీకు ఆఫర్స్ ఏమైనా ఉంటే. అండ్ స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్ప్లే చేస్తాను, ఖచ్చితంగా మీరు కాల్ చేయండి. కాల్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోండి, మీరు విజిట్ అవ్వండి. కానీ మీరు కాల్ చేసి మన ఛానల్ నేమ్ చెప్పి ప్రొసీడ్ అవ్వండి. ఎందుకంటే మీరు మన ఛానల్ నేమ్ మెన్షన్ చేస్తేనే మనకు ఇంకా బజాజ్ నుంచి బైక్స్ వస్తాయి. సో మీరు ఒకవేళ విజిట్ చేసి పర్చేస్ చేసేట్లు ఉంటే తప్పకుండా మెన్షన్ చేయండి. అలాగే మన ఛానల్ నేమ్ మెన్షన్ చేసి మీరు పర్చేస్ చేస్తే మీకు ఆఫర్స్ కాకుండా ఇంకా మీకు అడిషనల్ డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు కొంచెం. అండ్ వాటిని కూడా మిస్ చేసుకోకండి మీరు. అండ్ ఇంకా మీకు వేరే బైక్స్ కానీ కార్స్ కానీ రివ్యూస్ కావాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. Will try our best. So నేను మిమ్మల్ని కలుసుకుంటాను మరొక మంచి వీడియో అనేది. Take care, bye.